హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. This is Sushmita. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. అయితే ఒక 15 డేస్కి సరిపడా Weight loss drink అయితే చేసుకుంటున్నాను అనమాట. అయితే మీకు కూడా చూపిద్దాము, బిఫోర్ వీడియోలో నేను చెప్పాను కదా, సో మీకు కూడా చూపిద్దాం అనేసి ఈ 3 ఐటమ్స్తో తెచ్చాను అనమాట. అండ్ ఈ ఐటెంలో ఇప్పుడు నేను ఎక్కువగా మెన్షన్ చేసేది ఏంటి అంటే జీలకర్ర అనమాట. జీలకర్ర అండ్ వాము అండ్ ఆల్సో మనకి సోంపు, ఈ 3 ఐటమ్స్తోని అండ్ ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ ఉన్నాయన్నమాట, వాటితోని చాలా బాగా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? అయితే ఇవి ఉన్నాయి కదా, ఒక 2 మంత్స్ నుండి అయితే సోంపు కూడా వాడుతున్నాను అనమాట. మనకి యూజ్ అవుతాయో తెలుసా, మన బాడీలో పేరుకుపోయిన వ్యర్థాలన్నీ కూడా క్లీన్ అవుతాయి అనమాట. అంత బాగుంటుంది. మరి మీరు ఇంకా అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను, మీకు కూడా చూపిద్దాము అనేసి చేశాను. ఎన్నో హెల్త్ benefits అనమాట. దీన్ని ఏమంటారంటే మామూలుగా Weight loss drink కాదండి, కింగ్ ఆఫ్ వెయిట్ లాస్ అనమాట. మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. అయితే ఎవరైనా చేయొచ్చండి, ఏ ఏజ్ వారైనా చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు. కాదండి, మనము కాఫీ టీ అన్నీ తాగుతూ ఉంటాం కదా, మరి అవి వద్దంటే మనం ఆపం కదండి. అవి పడవు, అవి హెల్త్ ఇష్యూ, అవి హెల్త్కి మంచివి కాదు అంటే మనం తాగడం ఆపుతామా? ఆపం కదా. మరి ఇది తాగడం వల్ల, ఈ డ్రింక్ తాగడం వల్ల అయితే ఎలాంటి మనకి ఈ నష్టం అయితే ఏమీ లేదు, అన్ని బెనిఫిట్సే అనమాట. సో నేను ఏం చెప్తానంటే ఇది ఎవరైనా తీసుకోవచ్చండి, బీపీ వాళ్ళు, డయాబెటిక్ వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు అనమాట. హ్యాపీగా తీసుకోవచ్చు, అంత బాగుంటుంది. మనం ఎక్సర్సైజ్ చేసే బిఫోర్ అయితే తీసుకుంటే బాగుంటుంది. కొంచెం ఒక కప్ తీసుకున్నట్లయితే అయితే ఏమవుతుందంటే ఇది మన ఫ్యాట్ ఎక్కడైతే పేరుకుపోయి ఉంటుందో అవన్నీ కూడా లైట్గా ఇట్లా క్లీన్ చేసుకుంటూ వస్తుందన్నమాట. అయితే ఒకటి ఎప్పుడెప్పుడు తీసుకోవద్దు అంటే చెప్తాను. పీరియడ్ సమయంలో తీసుకోవద్దు, ప్రెగ్నెన్సీ వాళ్ళు తీసుకోవద్దు. ఒకవేళ ప్రెగ్నెన్సీ వాళ్ళు తీసుకోవాలి అనుకుంటే మాత్రం వాళ్ళు ఏం చేయాలంటే ధనియాలు ఉంటాయి కదా, ధనియాలు తాగండి. దానివల్ల కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉండదు వాళ్ళకి, మోషన్ ఫ్రీ ఉంటుంది, అలాగే డైజెషన్ బాగుంటుందన్నమాట ధనియాలు తీసుకోవడం వల్ల. ఎవరైనా కొంచెం డైజెషన్ ప్రాబ్లం ఉంది అనుకుంటే మాత్రం ధనియాలు తీసుకోండి ఎవరైనా, ఓకేనా? అయితే ఇదనమాట. ఒకరు పీరియడ్స్లో ఉన్నప్పుడు తీసుకోవద్దు, ప్రెగ్నెన్సీ వాళ్ళు తీసుకోకూడదండి. అలాగే పీరియడ్స్లో డేట్ వస్తుంది కదా, 3 డేస్ తీసుకోవద్దు అనమాట. ఎందుకంటే హెవీ బ్లీడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. మనకి వేడి చేస్తుంది అంటారు కదండి, ఒక్కొక్కరి బాడీ ఒక్కొక్కరి టైపు. ఒకవేళ వేడి చేస్తుంది అనుకుంటే మాత్రం కొంచెం అమౌంట్లో తీసుకోవడానికి ట్రై చేయండి, ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుందండి. నేనే ఎగ్జాంపుల్ అనమాట. ఎప్పుడు తీసుకునేదాన్ని కాదు, ఇంకా నేను అప్పుడప్పుడు తీసుకునేదాన్ని. కానీ ఒక 3 మంత్స్ కంటిన్యూగా వాడాను నేను. ఒక 7 మంత్స్ బ్యాక్ భలే రిజల్ట్ అనిపించింది అసలు నాకు. ఎంత అంటే ఇప్పుడు అప్పుడు 61 కేజీస్ ఉండే, మళ్ళీ 58కి వచ్చాను అనమాట. ఫస్ట్ తగ్గాను, మళ్ళీ పెరిగాను అనమాట. అంటే ఇక తెలియకుండా ఫుడ్ తింటూ ఉంటాం కదా, అట్లా మళ్ళీ పెరిగి మళ్ళీ తగ్గాను అనమాట. అయితే ఇది తింటూ మనం హ్యాపీగా ఉండొచ్చండి. మనకి మన ఫ్యాట్ పెరిగిపోయేదే ఉంటుంది. నేనైతే కన్సిస్టెన్సీగా ఇదే వెయిట్ మెయింటైన్ చేస్తున్నాను ఇంకా అట్లా అనమాట. మనం హ్యాపీగా ఉండొచ్చు అనమాట. కుదిరినప్పుడల్లా తాగండి, కానీ ఎక్కువగా వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళు డైలీ తాగాలన్నమాట. అలా నేను చెప్పేది అర్థమైంది కదా. ఎక్కువగా వెయిట్ లాస్ కంపల్సరీ అవ్వాలనుకునే ఎక్సర్సైజ్ చేయాలి, ఈ డ్రింక్ తాగాలి. ఇది ఒకటే డ్రింక్ తాగితే సరిపోదు. ఇది ఏం చేస్తుందంటే పేరుకుపోయిన కొవ్వుని, వ్యర్థాలన్నిటిని బయటకు పంపుతుంది టాక్సిన్ రూపంలో, చెమట రూపంలో అలాగా. ఓకేనా? అలాగా ఎక్సర్సైజ్ ఒకటి నీడండి, అలాగే డ్రింక్, ఈ రెండు చాలా ఇంపార్టెంట్ అనమాట. ఓకేనా? 1 మంత్ 2 మంత్స్ ట్రై చేసి కూడా వెయిట్ తగ్గట్లేదు అక్క అని అడుగుతారనమాట. అయితే నేనేం చెప్తాను అంటే 1 మంత్ 2 మంత్ ట్రై చేసి పోదండి, అది బాడీ నేచర్. ఒక్కొక్కరి బాడీ టైప్ 3 మంత్స్ పట్టొచ్చు, మ్యాక్సిమం 5 మంత్స్ అయితే మంచిగా వర్క్ అవుతుంది అనమాట. అది గరుడ కట్టకపోయిన కొవ్వు అండి. అది కొవ్వు కరగాలి అంటే ఎంత టైం పడుతుంది చెప్పండి, అవునా కదా? థై ఫ్యాట్ అని కానీ, హిప్ ఫ్యాట్ అని కానీ, బెల్లీ ఫ్యాట్ అని కానీ, మనకి ఆర్మ్ ఫ్యాట్ అని కానీ, అన్నీ కూడా ఎప్పటి నుండో పెరిగిపోయిన కొవ్వు ఉంటుంది. అవునా? ఆ ఫ్యాట్ అంతా రెడ్యూస్ ఎంత శ్రమ ఉంటుంది చెప్పండి, అవునా కదా? అది నేను చెప్పేదన్నమాట. డిసప్పాయింట్ చేసుకోకుండా ఎక్సర్సైజ్ కన్సిస్టెన్సీగా చేసుకోవాలి. మనల్ని ఎవరు మోటివేట్ చేయరండి. నీకు చాలాసార్లు చెప్పాను, మనకి మనమే మోటివేట్ చేసుకోవాలి ఇలాంటి టైంలో ఎక్సర్సైజ్ కానీ ఫిట్గా ఉండేటప్పుడు. అలాగా ఇది కూడా మనం వెయిట్ ఎలా గెయిన్ అయ్యామండి, 2 మంత్స్లోనా 3 మంత్స్లోనా, ఎప్పటి నుండో కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వెయిట్ గెయిన్ అవుతూ ఉంటాం కదా, వస్తాం. మరి సడన్గా తగ్గాలి అంటే 1 మంత్లో 1 వీక్లో అది కష్టం. అయితే 1 to 2 kgs తగ్గొచ్చు అండి, 1 మంత్లో అయినా తగ్గొచ్చు, 1 వీక్లో అయినా తగ్గొచ్చు. కానీ మనం ఎలా తీసుకుంటున్నాము, మన ప్రాపర్ డైట్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట నేను చెప్పేది ఇక్కడ. అయితే ఎప్పటి నుండో కొవ్వు డిపాజిట్ అయ్యి ఉంటుంది కదా, ఆ కొవ్వు అనేది కరగడానికి మంచి మంచి డ్రింక్ అనమాట ఇది. ఓకే, అయితే అండి ఇందాక చెప్పాను కదా ఈ 3 ఐటమ్స్ అనేవి, ఇవి సోంపు అనమాట, అదే జీలకర్ర అండ్ ఆల్సో ఇది వచ్చేసి ఓమా. అయితే నేను ఏం చెప్తున్నానంటే అండి, మనకి 3 ఐటమ్స్తో పాటు ఇంకా కొన్ని ఐటమ్స్ ఉన్నాయి. ఎప్పుడు కూడాను ఈ 3 ఐటమ్స్ క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను వీడియోలో. డైరెక్ట్ తీసుకోవద్దండి, తీసుకుంటే వేడి చేసే గుణం అయితే చాలా ఉంటుంది. మళ్ళీ అక్క వేడి చేసింది నాకు యూరిన్లో మంట అని అనొద్దు, యాసిడిటీ ఫామ్ అవుతుంది. అయితే నేను ఏం చెప్తున్నానంటే కరెక్ట్ వేలో మనం కన్సంప్షన్ చేయాలి అనమాట, అంతేనా? It will take some time అండి, మనకి ఏది కూడాను డ్రాస్టికల్గా 1 డేలో 2 డేస్లో అయిపోయేది కాదనమాట. సో నేనేం చెప్తానంటే మనకి త్రీ ఐటమ్స్ ఉన్నాయి కదా, మిరాకిల్స్ అనమాట అండి. హెయిర్ గ్రోత్ కానీ, డైజెషన్ కానీ, డయాబెటిక్ ఉన్న వాళ్ళకి మెంతులు కూడా వేసుకోవచ్చు అండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అయితే ఈ 3 కూడాను మనకి ప్యాన్ పైన ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకోకుండా అస్సలు చేయొద్దు. మనం రెస్టారెంట్స్ వెళ్తాం కదండి, సోంపు ఉంటుంది. సోంపు ఏం చేస్తారు, సోంపుని వాళ్ళు ఎప్పుడు కూడాను కొంచెం వైట్ కోటింగ్ లాగా ఉంటుంది. అబ్జర్వ్ చేశారా? మనం తెచ్చుకుంటూ ఉంటాం కదా లేడీస్, అది ఎందుకు డైరెక్ట్ తీసుకోవద్దు కాబట్టి అలా వాళ్ళు కోటింగ్ అనేది అప్లై చేస్తారనమాట. ఇంకొక టైప్ ఉంటుంది, దీంట్లో వైట్ వైట్ క్రిస్టల్స్ యాడ్ చేస్తారు, అదొక టైప్. ఎప్పుడు కూడా డైరెక్ట్ తీసుకుంటే ఏంటి అంటే వేడి చేసే గుణం ఎక్కువగా ఉంటుంది, అది నేను చెప్పేదన్నమాట. సో కొంచెం ఫ్రై చేసి లైట్గా తీసుకోవాలన్నమాట. మిక్సీ పట్టేసి నేను చెప్తాను ప్రాసెస్, చూసేయండి, మంచిగా కన్సిస్టెన్సీగా వాడుకోండి. డౌట్స్ వస్తే నన్ను అడగండి, ఓకేనా? పక్కన ఫ్రై చేసేసుకోండి. అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఎలా ఫ్రై చేసుకోవాలంటే ఒక 3 స్పూన్లు జీలకర్ర, ఒక 3 స్పూన్లు మళ్ళా మర్చిపోయిన జీలకర్ర, ఓమా, జీలకర్ర, వాము, ఇంకా సోంపు. ఇలా తీసుకోవాలి అంటే ఒక 3 స్పూన్లు జీలకర్ర, ఒక 3 స్పూన్లు వాము అండ్ ఆల్సో ఒక 3 స్పూన్లు వచ్చేసి సోంపు తీసుకోవాలన్నమాట. ఈ 3 తీసుకొని ఆ రేషియోలో ఎప్పుడు కూడాను ఈ 3 తీసుకోండి. ఈ 3 తీసుకున్న తర్వాత దాంట్లోనే ఒక 5-6 మనకి మిరియాలు యాడ్ చేసుకోండి. తర్వాత ఒక 5 చెక్కలు ఉంటాయి కదా, చెక్క అవి యాడ్ చేసుకోండి. ఇంకా మనకి టేస్ట్ ఎన్హాన్స్ అవ్వడానికి అయితే మనము అలాగే ఒక 4-5 యాలకులు వేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట మనకి డ్రింక్లో. అయితే ఇలా అన్నీ కలిపి మిక్సీ పట్టేసుకొని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోండి. గ్లాస్ బాటిల్ కానీ, స్టీల్ బాటిల్ కానీ, ప్లాస్టిక్ దాంట్లో వద్దండి. చేసుకొని మనం ఎప్పుడు తాగుతామో అప్పుడు కొన్ని వాటర్లో ఒక 1 to 2 spoons అలా మిక్స్ చేసుకొని వెయిట్ చేయాలన్నమాట. వేడి చేసిన తర్వాత దాన్ని వడగట్టేసుకొని తాగితే చాలా హ్యాపీగా, చాలా హాయిగా, ఎంతో ఆరోగ్యం అన్నమాట మనకి. అయితే అవి కొంచెం ఫిల్టర్ చేస్తాం కదా, ఫిల్టర్ చేసిన తర్వాత బాగా వేడి వేడిది తాగకండి. మనం హనీ కానీ లెమన్ కానీ యాడ్ చేసుకోవచ్చు. అయితే గోరువెచ్చగా ఉన్నప్పుడు హనీ లెమన్ యాడ్ చేసుకోవచ్చు. అంటే బాగా వేడి వేడి దాంట్లో యాడ్ చేస్తే ఏమవుతుందంటే అసిడిటీ ఫామ్ అవుతుంది, మళ్ళీ బ్లోటింగ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుందన్నమాట, స్టమక్ అప్సెట్ అవుతుంది. అలా ఎందుకు అవుతాయంటే ఎప్పుడు వేడి వేడిది తీసుకొని వేడి వేడి దాంట్లో హనీ లెమన్ యాడ్ చేస్తే అలా అవుతుంది అనమాట. సో వామ్ వాటర్లో మాత్రం తీసుకున్నట్లయితే అలా కాదు. అయితే మనము ఇది ఎప్పుడు తీసుకోవాలి అంటే మనం ఫుడ్ తీసుకునే ముందు తీసుకోవాలన్నమాట అండి. ఒక హాఫ్ అన్ అవర్ ముందు తీసుకున్నట్లయితే దీని ఇంపాక్ట్ బాగుంటుంది, బాగా యూజ్ అవుతుంది, మన బాడీలో అది మంచిగా వర్క్ అవుతుంది అనమాట. ఫుడ్ తీసుకునే వెంటనే కాకుండా, లేకపోతే తీసుకోగానే ఇది తీసుకుంటాం కదా, ఇది తీసుకోగానే అలాగే కొంచెం సేపు ఆగినట్లయితే మనకి మంచిగా వర్కౌట్ అవుతుంది, బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయి. డెలివరీ అయిన వాళ్ళు ఎప్పుడు తాగొచ్చు అక్క అని అడుగుతారు. వాళ్ళు 6 మంత్స్ తర్వాత హ్యాపీగా తాగొచ్చు, సిజేరియన్ C section అయిన వాళ్ళు. అలాగే నార్మల్ వాళ్ళు అయితే 2 మంత్స్ తర్వాత తాగొచ్చండి వెయిట్ లాస్ కోసము. అయితే ఇంకొకటి వచ్చేసి మనకి ఇలా తాగాలి సి సెక్షన్ వాళ్ళు 6 మంత్స్ తర్వాత, అండ్ ఆల్సో నార్మల్ డెలివరీ. సర్వరోగ నివారణ లాగా కూడా పనిచేస్తుంది మనకి. అలాగే యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తుంది. మనకి ఏమైనా చిన్న చిన్న వూండ్స్ ఉన్నా కూడా తొందరగా హీల్ అవుతాయి అనమాట. ఎవరు అస్సలు అపోహ పడకండి, ఎవరు తాగొచ్చా లేదా అని. ఎవరైనా తాగొచ్చు అనమాట అండి. చెప్పాను కదా, మనకు పీరియడ్స్ ఉన్నప్పుడు తాగొద్దు, అండ్ ఆల్సో ప్రెగ్నెన్సీ లేడీస్ అయితే తాగకండి. ఏమైనా మోషన్స్, వామిటింగ్స్ అలా మోషన్స్ ఉన్నప్పుడు తాగకండి అనమాట. ఈ 3 ఇష్యూస్ తప్ప మిగతా అప్పుడు ఎప్పుడైనా తాగొచ్చు. ఎన్నో benefits అయితే ఉంటాయండి. మనం తినంగానే వెంటనే మనకి ఫ్యాట్ లాగా కన్వర్ట్ అవ్వకుండా మంచిగా టాక్సిక్ మెటీరియల్ అంతా బయటకు పోతుంది. The king of weight loss drink అనమాట. హ్యాపీగా హెల్తీగా తీసుకోవచ్చు. అయితే ఎన్నో ఉపయోగాలు ఉంటాయన్నమాట. మంచిగా ఫ్యాట్గా కన్వర్ట్ అవ్వడు, మనకి హ్యాపీగా హెల్తీగా ఉంచుతుంది. కొంచెం యాక్టివ్ ఎనర్జీ లెవెల్స్ అయితే బాగుంటాయి అనమాట. ఎక్సర్సైజ్ చేసి ఇలా డ్రింక్ తీసుకున్నామంటే ఎనర్జీ లెవెల్స్ వేరే లెవెల్ అసలు మనకి అంత బాగుంటాయి ఎనర్జీ లెవెల్స్. ఇంకా అస్సలు ఆలస్యం చేయకండి. మీకు ఎంత వీలైతే అంత. నేను బిఫోర్ ఎక్సర్సైజ్ అయితే చెప్పాను కదా, ఆ ఎక్సర్సైజెస్ మీకు ఏ ఫ్యాట్, స్టమక్ ఫ్యాట్ ఉంటే వేరే exercise, and also mountain jumping అవి చెప్పాను కదా బిఫోర్ ఎక్సర్సైజ్లో. నార్మల్గా థై ఫ్యాట్ ఉంటే మాత్రం ఎక్కువగా మౌంటైన్ ఎక్సర్సైజెస్ అయితే చేసుకోండి అనమాట. దానివల్ల బెస్ట్ రిజల్ట్స్ అయితే ఉంటాయన్నమాట. The king of weight loss drink. ఇలా టాక్సిక్ రూపంలో బయటకు వస్తూ ఉంటుందన్నమాట ఫ్యాట్ అనేది, అలా అనమాట ఒకటి. ఇంకొకటి వ్యర్థాలన్నీ అసలు మొత్తం టాక్సిక్ మెటీరియల్ మన వ్యర్థాలన్నీ బయటికి వెళ్ళిపోతాయి. అలాగే మనం డైట్ అనేది నేను ఎలా మెయింటైన్ చేశాను ఏంటి అనేది త్వరలోనే వీడియోస్ వస్తాయన్నమాట. ఇప్పుడు డైట్ అనేది ఉంటుంది. అలాగే ఒక మంచి హెల్తీ వీడియోస్ కోసం అయితే మన ఛానల్ ఉందన్నమాట. తప్పకుండా లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి. మంచి మంచి డైట్ రెసిపీస్ అయితే త్వరలోనే రాబోతున్నాయి. ఓకేనా అండి? వెయిట్ లాస్ వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ ఎవరు చేసుకోవట్లేదు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అండి? Until then take care, bye bye, see you.